ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ముందుకు వెళ్లాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని డోన్ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు MANNE GOUTHAM REDDY అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను డోన్ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర విత్తన అభివృద్ధి సంస్థ చైర్మన్ MANNE SUBBAREDDY, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు MANNE GOUTHAM REDDY కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు, సహాయ బంధువులకు బ్రెడ్, పళ్లు, పళ్లరసాలు అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ముఖ్యమంత్రికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా ఈరోజు భారీ ఎత్తున కేక్ కట్ చేసి, అలాగే గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్న పేషెంట్లందరికీ కూడా బ్రెడ్, పండ్లు, తర్వాత వాళ్ళకు ఫ్రూట్ జ్యూస్ అన్ని పంచడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఎప్పుడైనా కానీ ముందుకు తీసుకెళ్లాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.